అందరూ హాయిగా ధ్యానం చేద్దాం. పిఎస్ఎస్ మూమెంట్లో బ్రహ్మర్షి పితామహ Patriji గారు మనకు అందించినటువంటి జ్ఞానంలో అతి ముఖ్యమైనటువంటిది, ఎక్కడ ఏ కార్యక్రమం మనం ప్రారంభించినప్పటికీ కూడా అది ధ్యానంతోటే మొదలు పెట్టాలి, ధ్యానంతోటే పూర్తి చేయాలి అనే విషయం మనందరికీ చక్కగా తెలిసిన విషయమే. కాబట్టి అందరూ కూడా హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకుని సహజమైన శ్వాసలో లీనమై ఉందాము. ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస. ఎంత నిశ్శబ్దంగా మన శ్వాసను మనం గమనిస్తూ ఉంటామో అంతగా మనలోకి మన ప్రయాణాన్ని మనం సాగించడానికి వీలవుతుంది. దేశ కాలమాన పరిస్థితుల్లో ఏ సమయానికి ఏ నిర్ణయాలు ఏ విధంగా తీసుకోవాలి అన్నదానికి బేస్గానే పిఎస్ఎస్ మూమెంటు ఆవిర్భవించింది. బ్రహ్మర్షి పితామహ Patriji ఒక వ్యక్తిగా ప్రారంభించినటువంటి పిఎస్ఎస్ మూమెంటు ఈరోజు ఒక శక్తిగా ఆవిర్భవించి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలలో వేలు లక్షలు దాటి కోట్లాది మందిని ప్రభావితం చేస్తుందని అంటే Patriji యొక్క దూరదృష్టి, గురువుల యొక్క దివ్య దృష్టి ఏ విధంగా ఉంటుందో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. గత ముప్పై నలభై సంవత్సరాల నుండి Patriji ఒక వ్యక్తిగా వచ్చినప్పటికీ కూడా ఆయన చేసినటువంటి ధ్యాన ప్రచారం, ఆయన చేసినటువంటి శాకాహార ప్రచారం వేలాది నుండి లక్షలాది మందిని ప్రభావితం చేయటం ద్వారా ఈరోజు పిఎస్ఎస్ మూమెంట్లో ఎన్ని వేల మంది, ఎన్ని లక్షల మంది మోటివేట్ అయిపోయి వర్క్ చేయగలుగుతున్నారంటే తక్కువైన విషయం కాదు. అలాగే ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఏమిటి? ఈ pyramid పార్టీ ఆఫ్ ఇండియా అంటే ఎప్పటికప్పుడు ఈ భూమి అనేటటువంటి భూగ్రహం మీద ఉన్న మానవ జాతి కానీ, జంతు జాతి కానీ, వృక్షజాతి కానీ అన్నీ కూడా ఆరోగ్యంగా చక్కగా జీవించాలి అని చెప్పనేనంటే ఒక డివైన్ పవర్ అనేటటువంటిది ఎంతైనా అవసరం ఉంటుంది. ఈ జాతులన్నీ కూడా పరస్పరం ఒకదాని మీద ఒక ఆధారపడి జీవించేటటువంటి జాతులే. అది వృక్షజాతి లేనిది జంతు జాతి లేదు, జంతు జాతి లేనిది మానవ జాతి లేదు. అందువల్ల భూప్రపంచం మొత్తం మీద కూడా ఏ జీవి కూడా మానవుడికి ఆహారంగా హింసింపబడకూడదు అనేటటువంటిది ఏకైక సూత్రం. అందుకనే రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధ భగవానుడు చెప్పినటువంటిది కూడా అహింస పరమో ధర్మ అని చెప్పబడింది. ఆనాటికి ఈనాటికి మహానుభావులు ఎంతోమంది చెప్తున్నప్పటికీ కూడా మరి ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి ఎంతవరకు ఆ జ్ఞానాన్ని మనం ఆస్వాదించగలుగుతున్నాం, ఎంతవరకు మనలో అంతర్గత మార్పు వస్తుంది అనేటటువంటిది ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది ఇప్పుడు మనకి. ఈ పరిస్థితుల్లో pyramid పార్టీ దేనికోసం ఆవిర్భవించింది అనుకున్నప్పుడు మరి పితామహ Patriji గారికి వచ్చినటువంటి ఒక డివైన్ మెసేజ్, ఒక దివ్య జ్ఞాన సందేశమే పార్టీ ఆవిర్భావం. అది తొంభై తొమ్మిదిలో పార్టీ ఆవిర్భవించింది పత్రి గారికి వచ్చినటువంటి ఒక మెసేజ్ ద్వారా. దేనికోసం పార్టీ ఆవిర్భవించింది అని అంటే ప్రజలు సురక్షితంగా ఉండాలి అని అంటే ఎవరైతే హింసకు వ్యతిరేకంగా పూర్తి శాకాహారులై ఉండి పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని సంతరించుకుంటారో వాళ్ళు ప్రజల్ని చక్కగా పరిపాలించగలుగుతారు. అందువలన అలా ఉన్నటువంటి రాజకీయవాదులు శాకాహారిగా మారి ఆత్మజ్ఞానాన్ని పరిపూర్ణంగా ఆకలింపు చేసుకోగలిగిన వాళ్ళు పరిపాలించినా పర్వాలేదు. అలా కాని పరిస్థితుల్లో pyramid మాస్టర్స్గా ఎదిగినటువంటి వాళ్ళు జ్ఞానిగా ఉంటారు, శాకాహారిగా ఉంటారు. సకల జీవుల పరిరక్షణే మన ధ్యేయంగా పెట్టుకుంటాం కాబట్టి pyramid మాస్టర్ అనేటటువంటి వాళ్ళు ఒక ప్రతినిధిగా వెళ్ళినా పర్వాలేదు. ఈ రెండిట్లో ఏది జరిగినా పర్వాలేదు అనేటటువంటిది Patriji మనకి ఇచ్చినటువంటి సారాంశం. ఈ పరిస్థితుల్లో మరి తొంభై తొమ్మిది నుండి ఇప్పటి వరకు మనం ప్రతిసారి కూడా ఎన్నికల్లో మనం కంటెస్ట్ చేస్తూనే ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రజల్లో మెయిన్ చైతన్యం కావాలి. ఏమిటి ఆ చైతన్యం అంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందో మనకు తెలుసు. అంటే వ్యవస్థ దిగజారింది అనే కంటే కూడా దేశకాలమాన పరిస్థితుల్లో ఒకప్పుడు కృతయుగం అంటే సత్యయుగం అని చెప్పి చెప్పేవాళ్ళం. సత్యయుగం ఉన్నప్పుడు ధర్మం నాలుగు పాదాల ఉన్నప్పుడు ప్రజలు ఎంత సురక్షితంగా ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. తర్వాత ఒక పాదం పోయింది కాబట్టి అది త్రేతాయుగం అన్నారు. తర్వాత ఇంకా దిగజారిపోయిన తర్వాత ద్వాపరయుగం అని అన్నారు. ఇంకా దిగజారిపోయిన తర్వాత కలియుగం అని చెప్పని అన్నారు. అంటే కలియుగంలో ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ధర్మం అనేది మూడు పాదాల క్షీణించి ఒంటికాలు మీద నిలబడినటువంటి పరిస్థితుల్లో అస్తవ్యస్తంగా ఉన్న విషయం మనందరికీ కూడా తెలుసు. ఇవి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా ముందు శాకాహారిగా మారిపోయి హింసగా వ్యతిరేకంగా అహింసావాదులుగా మారుతూ పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని సంతరించుకోగలిగినప్పుడు అలా అటువంటి ప్రతినిధుల యొక్క పరిపాలన రామరాజ్యాన్ని తలపిస్తూ ఉంటుంది. మనకి పరిపాలన ఏ విధంగా ఉండాలనుకున్నప్పుడు రామరాజ్యంలా ఉండాలని చెప్పడం మనందరికీ తెలిసినటువంటిదే. ఎందుకని రామరాజ్యాన్ని మనం గుర్తు చేసుకుంటున్నాం? రాముడు అనేవాడు దేవుడిగా మనందరం కూడా భావిస్తున్నాం. అటువంటప్పుడు రామరాజ్యం ఎంత సుభిక్షంగా ఉంది అనుకున్నప్పుడు మనం కూడా రాముడిగా మారగలిగిన పరిస్థితుల్లో ఉంటే మన పరిపాలనలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పి తెలియజేయడానికే ఆత్మజానులే పరిపాలనకు రావాలని చెప్పి చెప్పారు. గతంలో సోక్రటీస్ అనే మహానుభావుడు కూడా ఆధ్యాత్మికవాదులే పరిపాలనకి అర్హత కలిగిన వాళ్ళని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన దాని మీద మనకి పిఎస్ఎస్ మూవ్మెంట్లో అద్భుతమైన పుస్తకాలు కూడా మనకు బయటికి రావడం జరిగింది. అలా ప్రవచించినటువంటి సోక్రటీస్ యొక్క ఉద్దేశాలన్నీ కూడా ఆయన శిష్యుడైనటువంటి ప్లేటు గ్రంథస్థం చేయడం జరిగింది. తర్వాత మరి ఎన్నో పుస్తకాలు మనకు బయటికి రావడం జరిగింది. ఎందుకనంటే వీటన్నిటి యొక్క సారాంశం కూడా ఆత్మజ్ఞానులే పరిపాలనకు అర్హత కలిగిన వాళ్ళు. ఒక ఆత్మజ్ఞాని కనుక పరిపాలించినప్పుడు ఆత్మజ్ఞానికి ఎటువంటి స్వార్థత ఉండదు, ఎటువంటి స్వలాభం, సంకుచిత సంకుచిత భావాలు ఉండవు. కాబట్టి నిస్వార్థంగా వ్యవహరించినప్పుడు ప్రజలకు సరైనటువంటి పరిపాలన అందించబడుతుంది. కాబట్టి ఆత్మజ్ఞానులు పరిపాలకులుగా ఉన్నప్పుడు ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండటానికి వీలవుతూ వస్తుంది. ఎందుకంటే ప్రజల యొక్క శ్రేయస్సు తప్ప ఆ ప్రతినిధికి మరి ఏమీ కూడా ఉండదు. అందువలన పరిపాలనకి అర్హత కలిగిన వాళ్ళంతా కూడా ఒక రాముడిలా ఎదగాలనేటటువంటిది pyramid పార్టీ యొక్క ఆశయాలు. దానికోసమే బ్రహ్మర్షి పితామహ Patriji గారు ఆ డివైన్ మెసేజ్ తీసుకుని తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా మనకి దాని గురించి పదే పదే మనకి చెప్తున్నారు. మరి అప్పటికే ఇప్పటికీ ప్రతి ఎన్నికల్లో కూడా మనం కంటెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఇటు ఎమ్మెల్యేగా కానీ అటు ఎంపీగా కానీ మనము కంటెస్ట్ చేస్తున్నాం. అంటే మన ఉద్దేశం ఏమిటంటే మనం ఏదో అధికారంగా వెళ్ళి లోపల కూర్చోవాలి, మన పరిపాలన అన్నది కాదు. ఇందాకే మనం అనుకున్నాం కదా, మళ్ళొకసారి మనం గుర్తు చేసుకోవటం కావాలంటే పరిపాలించేటటువంటి వాళ్ళు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు హింసకి పూర్తి వ్యతిరేకంగా ఉండి పరిపూర్ణమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని సమర్థించే పరిస్థితుల్లో వాళ్ళు పరిపాలించినా పర్వాలేదు. అలా కాని పరిస్థితుల్లో పరిపూర్ణమైన ఆత్మజ్ఞానిగా ఎదిగి అహింసావాదిగా ఉన్నటువంటి వాళ్ళ చేతిలో పరిపాలన కనుక పడినట్లయితే ప్రజలు సుభిక్షంగా ఉంటారని చెప్పి చెప్పటమే మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం. మరి ఈ పరిస్థితుల్లో, మరి ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మరి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అన్ని చోట్ల కూడా ఇటు అసెంబ్లీ కానీ అటు పార్లమెంట్ కానీ pyramid పార్టీ తరఫున మనం అంతా కంటెస్ట్ చేస్తున్నామని చెప్పంటే మన యొక్క ఉద్దేశం ముందేమిటంటే ప్రజల్లో పరిపూర్ణమైన చైతన్యాన్ని కలిగించాలి. అంటే ప్రజలందరినీ శాఖాహారిగా మారటం కోసం, ప్రజలందరూ ధ్యానులుగా మారటం కోసం, pyramid ఎనర్జీ అనేది ఏ విధంగా ఉంటుందో ప్రజలకు తెలియజేయటం కోసం ముఖ్యంగా కంకణం కట్టుకుని పనిచేసేటటువంటి మాస్టర్సే pyramid పార్టీలో ప్రతినిధులుగా ఈరోజు నిలబడటం జరుగుతుంది. అందువలన మనకి ఎవరి మీద ద్వేషం కానీ ఎవరి మీద కానీ వ్యతిరేక భావాలు మనకేమీ లేవు. అందరూ కావాల్సిన సుభిక్షంగానే ఉండాలి. ప్రతినిధులు ఎంత స్వ స్వచ్ఛంగా ఉంటారో ప్రజలు అంత సుభిక్షంగా ఉంటారనేది జగమెరిగిన సత్యమే. కాబట్టి మనం కూడా అటువంటి భావాలతోటి చక్కగా నిస్వార్థంగా ఎటువంటి స్వప్రయోజనాలు లేకుండా ప్రజల యొక్క శ్రేయస్సే మన ధ్యేయంగా పెట్టుకుని మనమంతా కూడా పనిచేస్తాం. ఈరోజు pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో మనం ఏదైనా పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామంటే పాంప్లెట్లో మనం పొందుపరిచిన విషయాలన్నీ కూడా ప్రజల యొక్క శ్రేయస్సు కోసం మాత్రమే. ఏ విధంగా అహింసగా ఉండాలి, ఏ విధంగా హింసకి వ్యతిరేకంగా మనం ఉండాలి, ధ్యానం చేయటం ద్వారా మనం నేను దేహం కాదు ఆత్మ పదార్థం అనేటటువంటి ఆత్మజ్ఞానం ఏ విధంగా తెలుసుకోబడుతుంది, ఇవన్నీ చెప్పడానికే మనం పార్టీలు కంటెస్ట్ చేస్తున్నాం తప్ప అంతకంటే ఎవరి మీద మన ద్వేషం కానీ ఎవరి మీద వేరే ఉద్దేశాలు మనకేమీ లేవు. అందువలన మనం చేసే ప్రముఖ ఉద్దేశం ఇది ఒకటే కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని చక్కగా పాజిటివ్గా తీసుకుని మనలో మనం మార్పు రావాలి. మనకు పరిపాలన అంటే ఐదు సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి ఎన్నికల్లో మనం ఐదు సంవత్సరాలు సుభిక్షంగా మనం ఉండాలంటే ఎటువంటి ప్రతినిధులను మనం ఎన్నుకోగలిగినట్లయితే, ఎటువంటి నిస్వార్థపరులు మనం ఎన్నుకోగలిగినట్లయితే ఐదు సంవత్సరాలు నేను హాయిగా ఉండగలుగుతాననే విషయం ప్రజలు ముందు చక్కగా గుర్తించగలిగి ఉండాలి. దానికోసం pyramid పార్టీ ఆవిర్భవించింది తప్ప ఏది అధికార వ్యామోహమో స్వలాభం సంకుచిత భావాల కోసం ఎట్టి పరిస్థితుల్లో కాదు అని చెప్పని ఒకటికి రెండు సార్లు మళ్ళీ మళ్ళీ మనం చెప్పుకోవడం జరుగుతుంది. అందువలన పార్టీ యొక్క ఆశయాల్ని, పార్టీ యొక్క ఉద్దేశాల్ని ప్రజలందరూ కూడా చక్కగా గౌరవిస్తూ దాని యొక్క సారాంశాన్ని ప్రజలందరూ కూడా చక్కగా అర్థం చేసుకుంటూ మరి ఏ పార్టీ ప్రతినిధులైతే హింసగా వ్యతిరేకంగా ఉంటారో, స్వలాభానికి దూరంగా ఉండి ప్రజల శ్రేయస్సే ధ్యేయంగా పెట్టుకుంటారో అటువంటి వాళ్ళని చూసి మనం ఓటు వేసుకోగలిగినట్లయితే ఐదు సంవత్సరాల పాటు మనం చక్కని పరిపాలన ఉంటామని చెప్పని చెప్పకనే తప్పదు కాక తప్పదు. మరి దీని విషయం ప్రజలందరూ కూడా చక్కగా ఆకలింపు చేసుకుంటూ సరైనటువంటి ప్రతినిధులుగా ఎన్నుకుంటారని చెప్పని ఆశిస్తూ మరొకసారి జై pyramid పార్టీ, జై pyramid పార్టీ, జై pyramid పార్టీ. మరి నా పేరు జక్కా రాఘవరావు, నేను విజయవాడ. గతంలో నేను కూడా ఒకసారి ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నాను, ఒకసారి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను. ఏపీకి అంతా కూడా మరి జనరల్ సెక్రటరీగా కూడా ఒకప్పుడు నేను కూడా మరి పని చేస్తున్నాను. మనందరి ధ్యేయం ఏమిటంటే ఫైనల్గా వచ్చేసరికల్లా మనకి రామరాజ్యం లాంటి పరిపాలన కావాలంటే ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలంటే మాత్రం ప్రజల్లో చైతన్యం తీసుకురావటం ఒక్కటే మన ఉద్దేశం తప్ప వేరే ఎవరికి మన వ్యతిరేకత అనేది ఎంత మాత్రం కాదనే విషయం మరొకసారి నొక్కి వక్కాణించక తప్పట్లేదు. ఈ విషయాన్ని ప్రజలందరూ చక్కగా గమనించి గ్రహించి సరైనటువంటి ప్రతినిధులు ఎన్నుకోవాలని మరొకసారి నేను కోరుకుంటూ, so thank you, thank you, thank you very much.